Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో చూసారు కదా, జస్ట్ ఇరవై రూపాయల చిన్న బాటిల్ తోటి ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో మీకే అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి, ఇన్ని విధాలుగా ఇంత మంచిగా ఉపయోగపడుతుందా అని. చూస్తారు కదా, ఇంత చిన్న పౌడరు. ఈ పౌడర్ ఏంటి, ఎక్కడ దొరుకుతుంది మొత్తం నేను చెప్తాను. దీనివల్ల ఉపయోగాలు ఏంటో కూడా చెప్తాను. అన్నిటికంటే ముఖ్యంగా ఆడవాళ్ళకి మనం పట్టు చీరలు ఎప్పుడన్నా ఒకసారి అకేషన్గా మాత్రమే కట్టుకొని బీరువాలో దాచుకుంటూ ఉంటాం కదా, అవి ఒక్కొక్కసారి అదొక రకమైన వాసన వస్తూ ఉంటాయి. అందులో ఇంకా పురుగులు కూడా ఒక్కొక్కసారి వస్తుంటాయి కదా. అలా రాకుండా ఉండాలంటే, అలా వచ్చిన దానివల్ల ఏం చేస్తారు, వాసన వస్తుంది అని చెప్పి మళ్ళీ డ్రైవర్స్కి ఇస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల డబ్బులు వేస్ట్ అవుతాయి, చీరలు కూడా తొందరగా పాతి అవుతాయి కదా. అలా కాకుండా ఉండాలంటే జస్ట్ ఈ పౌడర్ని ఇలా చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇది ఇరవై రూపాయలండి ఈ చిన్న బాటిలు. ఇది వచ్చేసి మీకు ఎక్కువగా పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతుంది. జవ్వాదు అని అంటారండి. జవ్వాదు అని అడిగారంటే ఇస్తారు. ఇందులో చిన్న బాటిల్స్ ఉంటాయి, పెద్ద బాటిల్స్ ఉంటాయి. చూసారు కదా, ఇదేమో చిన్న బాటిల్, చేతిలో కూడా ఉండట్లేదు, పడిపోతుంది అంత చిన్నది. ఇది ట్వంటీ రూపీస్. ఇంకొంచెం పెద్దది కావాలంటే ఫిఫ్టీ ఉంది, ఇంకా పెద్దది కావాలంటే హండ్రెడ్ కూడా ఉంటుంది. మీ వాడకాన్ని బట్టి మీరు తెచ్చుకోవచ్చు. దీన్ని తెచ్చుకొని చూసారు కదా, మీ దగ్గర టిష్యూ పేపర్ ఉన్నా, లేదంటే మామూలు పేపర్లో అయినా, లేదంటే కాటన్ క్లాత్ అయినా పర్వాలేదు. కొంచెం జస్ట్ చూసారు కదా, జస్ట్ కొంచెం ఒక చిటికెడు ఒక్కొక్క ప్యాక్ పేపర్లో చిటికెడు వేయండి. ఇలా పొట్లాల్లాగా చుట్టేసేయండి, జస్ట్ అంతే. మీ దగ్గర టిష్యూ పేపర్ ఉన్నా పర్లేదు, టిష్యూ పేపర్ లేదనుకున్న వాళ్ళు మామూలు పేపర్ అయినా న్యూస్ పేపర్ ఏదైనా పర్లేదు. అవి కూడా లేని వాళ్ళు మామూలు కాటన్ క్లాత్ అయినా చాలండి. దీన్ని ఇలా హోల్స్ చేయండి, చెయ్యకపోయినా పర్లేదు, నేను జస్ట్ చేస్తున్నాను ఎందుకంటే ఇంకా మంచి వాసన వస్తుందండి. ఈ వాసన ఒక్కసారి మీరు చూసారంటే ఆశ్చర్యపోతారు. ఈ దీని ముందు ఏ సెంటులు కూడా పనికిరావు, ఎందుకంటే అంత మంచి వాసన వస్తుంది. నాకైతే చాలా ఇష్టం అండి. చూస్తారు కదా, ఇలా చిన్న చిన్న పొట్లలుగా కట్టేశాను. వీటిని తీసుకెళ్ళి ఇలా శారీస్ మధ్యలో పెట్టేయండి. నేను ఇట్లా హ్యాంగింగ్ చేస్తున్నాను కాబట్టి ఇలా పెడుతున్నాను. ఒకవేళ మీరు ఫోల్డింగ్ చేసి ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఉంటే నాలుగైదు చీరలకి ఒకటి మధ్యలో పెడితే సరిపోతుంది, ప్రతి చీరకి అవసరం లేదు. ఇంకా చూడండి, బీరువా అంతా మంచి వాసన వస్తుంది. ఇంక పురుగులు కానీ ముక్కు వాసన కానీ వచ్చే ఛాన్సే ఉండదండి. మీరు ఎన్ని రోజులు కట్టకపోయినా కూడా మంచిగా ఉంటాయి చీరలు. సింపుల్గా ఉంది కదా, జస్ట్ ఆ చిన్న పౌడర్ తోటి. ఈ పౌడర్తో ఇది ఒక్క ఉపయోగమే కాదండి, ఇంకా చాలా ఉండి అవి కూడా నేను చూపిస్తాను చూడండి. ఇంకా కూడా చేసుకోవచ్చు, అవి కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇందులో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా చూసారు కదా, జస్ట్ ఈ పౌడర్ తోటి ఇల్లంతా సువాసన వెదజల్లేలా చేయొచ్చు. ఎలా కనుక్కుంటున్నారా? సింపుల్ అండి. ఒక గిన్నెలో కానీ, లేదంటే చాలామందికి రాగి చెంబులో నీళ్ళు పెట్టే అలవాటు ఉంటుంది. కొంతమంది టిపాయ్ మీద వాటర్లో టాటాయిస్ లాంటి బొమ్మలు ఉంటాయి కదా, దాంట్లో వాటర్ పోసి పెట్టే అలవాటు ఉంటుంది. ఆ వాటర్లో ఒక్క చిటికెడు ఈ జవ్వాది పౌడర్ని వేయండి డైలీ. ఒక్క చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ అవసరం లేదు.
వేసిన తర్వాత ఇలా పూలు వేసేయండి. ఇంకా చూడండి ఇల్లంతా ఎంత మంచి వాసన వస్తుందంటే ఎలాంటి రూమ్ ఫ్రెష్నర్స్ అవసరం లేదండి. రూమ్ ఫ్రెషనర్స్ వందలు వందలు పెట్టి తీసుకొచ్చిన అందులో కెమికల్స్ ఉంటాయి కదా, ఇది న్యాచురల్ అనమాట జవ్వాదు పౌడర్. దీన్ని ఎక్కువగా పూజల్లో ఉపయోగిస్తుంటారు, ఎందుకంటే దేవుళ్ళ దగ్గర మంచి వాసన రావాలని. ఇంత మంచి వాసన వస్తుందని నాకు తెలియదండి నిజంగా. నేనైతే నాకు చాలా ఇష్టం ఈ పౌడర్లో వచ్చే వాసన అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి సెంట్లు కూడా పనికిరావు దీని ముందు. ఇంకా చూస్తారు కదా ఇల్లంతా వాసన వస్తుంది అలా వేసి పెడితే. ఇంకా మనం డైలీ కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా పెట్టుకుంటే కుంకుమలో కూడా ఒక్క చిటికెడు ఇది వేసి కలపండి. ఇంకా చూడండి మనం కుంకుమ పెట్టుకున్నప్పుడు మన దగ్గర ఎంత మంచి వాసన వస్తుందో. మీరు ప్రత్యేకంగా ఎలాంటి పర్ఫ్యూమ్లో కొట్టుకోవాల్సిన అవసరం లేదు ఇలా చేసుకుంటే. కొంతమందికి విభూది పెట్టుకునే అలవాటు ఉంటుంది పిల్లలకి, అలా అందులో కూడా కొంచెం ఒక్క చిటికెడు, ఎక్కువ అవసరం లేదు, చిటికెడు అంటే చిటికెడు వేసి మిక్స్ చేసేయండి. ఆ విభూదిలో కూడా పిల్లలు డైలీ పెట్టుకుంటారు కదా, మంచి వాసన వస్తుంటుంది. అలా వాసన రావడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అయితే ఎక్కువగా ఉంటుందండి. చూసారా ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో. ఇది రేటు కూడా పెద్ద ఎక్కువేం కాదండి, ఒక ఇరవై రూపాయల బాటిల్ అయితే చాలా రోజులు వస్తుంది. ఎందుకంటే డైలీ కొంచెం కొంచెమే కదా మనం వేసేది. డైలీ కొంచెం నీళ్ళల్లో వేసామనుకోండి ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. అంతేకాదండి పూజల్లో ప్రతి పూజలో వ్రతాలు కానీ పూజల్లో కానీ ఈ జవ్వాదు లేకుండా పూజ చేయరండి. ఎందుకంటే ఇది కొంచెం పువ్వుకి అద్దేసి అమ్మవారి దగ్గర పెడితే చాలా మంచిదంట. మంచి సువాసన కూడా వెదజల్లుతూ ఉంటుంది. దేవుళ్ళకి ఏవైనా సువాసన వచ్చాయంటే చాలా ఇష్టం అంట అండి. పరిమళం వచ్చే పువ్వులతో పూజ చేయమని అంటారు కదా, అందుకే కాబోలు ఈ జవ్వాది పౌడర్ని కొంచెం పువ్వుకు అద్దేసి ఇలా అమ్మవారి దగ్గర పెడితే చాలా మంచిదంటండి. ఏ పూజలైనా వ్రతాలైనా నోములైనా సరే ఈ పౌడర్ని తీసుకొచ్చి కొంచెం పువ్వుల మీద చల్లేసి పూజ చేసుకుంటే చాలా మంచి వాసన వస్తుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, జస్ట్ ఇరవై రూపాయల బాటిల్ తోటి ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా జవాది తెచ్చుకొని నేను చేసినట్టు చేసుకోండి. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.